ప్రపంచ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ సందర్భంగా జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వరంగల్ నగరంలో నేడు ఉదయం ఎంజీఎం హాస్పిటల్ సర్కిల్ నుండి పోచమ్మ మైదాన్ చౌరస్తా వరకు మాదక ద్రవ్య వినియోగ వ్యతిరేక ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో జిల్లా మేయర్ గుండు సుధారాణి, వరంగల్ జిల్లా collector doctor Satyasarada, GWMC commissioner Chahat Bajpai, DCP Ankit Kumar, జిల్లా విద్యాధికారి ఎం జ్ఞానేశ్వర్, వివిధ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. పోచమ్మ మైదానికి సర్కిల్ దగ్గర ర్యాలీలో పాల్గొన్న వారిచే బాధాకర ద్రవ్యాలు వినియోగించమని అరికట్టడానికి ప్రభుత్వానికి సహకరిస్తామని ప్రమాణం చేయించారు.
నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామి అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తామని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవనశైలి, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్! జై హింద్! No drugs! No drugs! No drugs! No drugs!
ఈరోజు యాంటీ డ్రగ్స్ ఇంటర్నేషనల్ డే మరియు ఇల్లిసిట్ ట్రాఫికింగ్ డే సందర్భంగా మరి వరంగల్ జిల్లాలో గౌరవనీయులైన కలెక్టర్ గారు మరి గౌరవనీయులైన వరంగల్ మేయర్ గారి సమక్షంలో కూడా ఈ పిల్లలతో కూడిన సమావేశం అవేర్నెస్ ప్రోగ్రామ్ని జరపడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోజు రోజున పెరుగుతున్న డ్రగ్స్ ఉధృతిని తగ్గించడానికి, అదేవిధంగా పిల్లలకు అవేర్నెస్ కార్యక్రమం చేపట్టడానికి ఈరోజు జరిగింది. మరి డ్రగ్స్ ఎంత ఉధృతంగా పెరుగుతుందో సొసైటీలో మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి దీన్ని నివారించాలంటే పిల్లల్లో అవేర్నెస్ రావాలి, పిల్లలకి సమాచారం తెలియజేయాలి. అదే ఉద్దేశంతో ఈరోజు ర్యాలీ కార్యక్రమం మనం జరుపుకోవడం జరిగింది. మరి పిల్లలు అందరికీ అర్థమైంది అనుకుంటా. దీంతో పాటు మన women and child welfare department వాళ్ళు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ధన్యవాదాలు.
హెచ్ఎంని ముఖ్యంగా ఏంటంటే మా పిల్లల్ని కూడా మేము దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా అడల్సెంట్ స్టేజ్లో ఉన్న పిల్లలు, 10 ఇయర్స్ నుండి 19 ఇయర్స్ పిల్లలు ఎక్కువగా ఈ డ్రగ్స్ బారిన గురి అవుతున్నారు కాబట్టి వాళ్ళ లైఫ్ను కోల్పోతున్నారు. సో కాబట్టి వాళ్ళకి అవేర్నెస్.
వరంగల్ జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు, యాంటీ డ్రగ్స్ యూనియన్ వాళ్ళందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంటు అవగాహన ర్యాలీ కల్పిస్తూ ముఖ్యంగా విద్యార్థులకు తెలియజెప్పాల్సింది ఏమిటంటే ఈ డ్రగ్స్ వాడకం వల్ల వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతూ వాళ్ళ సమాజాన్ని ఒక మంచి పౌరులుగా ఎదగకుండా తన జీవితాన్ని నాశనం చేసుకుంటూ సమాజంలో చీడపురుగులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రగ్స్ బారిన పడకుండా విద్యార్థులకు అవగాహన కలిగించాలని, చాక్లెట్ రూపంలో కూడా మనకు మత్తు పదార్థాలు వస్తున్నవి, వాటిని ఎక్కడైతే అమ్ముతున్నారో అటువంటి స్థలాలు గుర్తించి తన ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు తెలియజెప్పి అటువంటిని తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ రహితంగా ఉంచాలని ఈరోజు చూస్తున్నాము. ప్రపంచంలో మెక్సికో లాంటి దేశాలు డ్రగ్స్ బారిన పడి ఏ విధంగా నీ జీవితాలు నాశనం చేసుకున్నారో అట్లా తెలంగాణ కూడా మనకు డ్రగ్స్ ఫ్రీ రహితంగా ఉండాలని మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ప్రకారము మనకు ఆదర్శంగా అబ్దుల్ కలాం లాంటి, సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళని తీసుకోవాలి కానీ సినిమా రంగంలో ఉన్న హీరోలను తీసుకోకుండా విద్యార్థులు చూడాలని కోరుతూ ఈరోజు ఈ అవగాహన కార్యక్రమము చాలా సజావుగా హుందాగా జరిగిందని తెలుపుతూ ముగిస్తుంది. Thank you.
Drugs వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి సత్యశారద గారి ఆధ్వర్యంలో మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన డ్రగ్ వ్యతిరేక దినోత్సవాన్ని విజయవంతంగా ముగించడం జరిగినది. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే నేటి యువత డ్రగ్కు బానిస అవుతున్నారు, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. దాని నుంచి మనం యువతను కాపాడాల్సిన ముఖ్య ఉద్దేశం, ముఖ్య బాధ్యత ప్రతి ఒక్కరి మన ఉంది, ముఖ్యంగా మనం ఉంది. ఎందుకంటే భారతదేశం అంటేనే యువతని అందరికీ గుర్తొస్తున్నది. కానీ ఇప్పుడు యువత అంతా మత్తు బారిన పడుతుందని మన పేపర్లో, టీవీలలో చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కసారి మత్తుకు అలవాటు పడితే వాళ్ళ జీవితం మొత్తం నాశనం చేసే వరకు ఆ మత్తు వదిలిపెట్టదు. కాబట్టి అందరూ డ్రగ్స్కు అలవాటు పడకుండా ఒక లక్ష్యాన్ని అనుకుని లక్ష్యంతోనే ముందుకు సాగి వాళ్ళు మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటేనే మన భారతదేశం రేపు మంచి భవిష్యత్తు ఉంటుందని నేను కోరుతున్నాను. Thank you. దాన్ని బట్టి వాడు ఏడి ఎక్కడున్నాడు? జీవితమే ముద్దు అంటారా ఒకసారి గట్టిగా? డ్రగ్స్ వద్దు, లౌడ్లీ, డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, say no to, say no to, say no to, drugs వద్దు.